రుద్రూర్లో మండల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభం. రుద్రూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో సీఎం కప్ మండల స్థాయి క్రీడా పోటీలు ప్రారంభమయ్యాయి. ఈ పోటీలను గురువారం రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ కాసుల బాలరాజు జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడా పథకాన్ని ఆవిష్కరించి ప్రారంభించారు. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ తదితర క్రీడా పోటీలు నిర్వహించారు. ఈ క్రీడా పోటీల్లో జేఎన్సీ రుద్రూర్, జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల రుద్రూర్, టీజీఎంఎస్ అంబం ప్రాథమిక పాఠశాల సులేమాన్ ఫారం, కేజీబీవీ రుద్రూర్, జిల్లా పరిషత్ బాలుర పాఠశాల రుద్రూర్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాసుల బాలరాజు మాట్లాడుతూ క్రీడలు శారీరకంగా, మానసికంగా ఉల్లాసాన్ని కలిగిస్తాయని అన్నారు. క్రీడల్లో గెలుపు ఓటములు సహజమని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఇందూరు చంద్రశేఖర్, అధ్యక్షులు తోట అరుణ్ కుమార్, ఏఎంసీ చైర్మన్ సురేష్ బాబా, నారోజీ గంగారాం, తోట సంగయ్య, పత్తి రాము, తహసీల్దార్ తారాబాయ్, ఎంపీడీఓ సురేష్ బాబు, ఎంఈఓ శ్రీనివాస్, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవుతారు, ఐపీఎస్ అవుతారు. మరి ఐఏఎస్, ఐపీఎస్ కావడానికి కోసం ముఖ్యంగా ఉపాధ్యాయులే ముఖ్య పాత్ర వహిస్తారు. ఎందుకంటే వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ అయినా సరే ఇక్కడ ఉండేటువంటి మరి అధ్యాపకులే బోధిస్తేనే వాళ్ళు ఐఏఎస్, ఐపీఎస్ అయి మరి సైంటిస్టులు అయి ఈ దేశాన్ని ఉద్ధరించే పరిస్థితి ఉంటారు. కాబట్టి ముఖ్య పాత్ర తల్లిదండ్రులు ఏంది? మరి మనం పిల్లలను మరి పెంచుకోవడం తప్ప, మరి బట్టలు కుట్టియడం తప్ప, వాళ్ళకి ఆస్తులు ఇచ్చడం తప్ప, మొత్తం బుద్ధి నేర్పించి, చదువు నేర్పించి, భవిష్యత్తులో తీర్చిదిద్దేటువంటి ఉపాధ్యాయులు కూడా మనం అందరం కూడా గౌరవించవలసిన అవసరం ఉంది. కాబట్టి నేను ఈ సభ మరి కాలాతీతమైంది, పిల్లలు ఎప్పుడెప్పుడు ఆడాలని చూస్తున్నారు, మరి వాళ్ళను కూడా మనం గౌరవించాలి. కాబట్టి నేను ఇంత.